Welcome to my channel Manemma Telangana Vantalu. ఈరోజు వచ్చేసి సొరకాయ సర్వపిండి. సర్వపిండికి కావాల్సిన పదార్థాలు: హాఫ్ కేజీ బియ్యపిండి, తురుము పెట్టుకున్న సొరకాయ కప్పు, కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు, నువ్వులు, ఉల్లిపాయ ముక్కలు, కారం, పసుపు, జీలకర్ర, ఉప్పు. ఇప్పుడు తయారు చేసే విధానం: బియ్యపిండిలో సొరకాయ తురిమేసుకోవాలి. కరివేపాకు, కొత్తిమీర, పల్లీలు, నువ్వులు, ఉల్లిపాయ ముక్కలు, జీలకర్ర, పసుపు, కారం, ఉప్పు. ఇప్పుడు అంతా కలుపుకోవాలి. కొన్ని వాటర్ పోసి ముద్ద అయ్యేటట్టు కలుపుకోవాలి. ముద్ద వచ్చిన తర్వాత కడాయికి ఆయిల్ పోసుకొని చపాతీ పిండి కంటే కొంచెం పెద్ద ముద్ద తీసుకొని కడాయికి ఇట్లా ఒత్తుకోవాలి. దానికి హోల్స్ చేసుకోవాలి అంటుకోకుండా. మరి కొంచెం ఆయిల్ వేసుకోవాలి పైన. ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకోవాలి సిమ్ముల. మూత పెట్టుకోవాలి. 4-5 నిమిషాల తర్వాత సర్వపిండి అయింది. ఇప్పుడు ఒకవేళ మెత్తగా ఉండాలనుకుంటే ఒక వైపు పెట్టుకోవచ్చు, లేదా కరకరాలు ఉండాలనుకుంటే రెండు వైపులు పెట్టుకోవచ్చు. సర్వపిండి రెడీ. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.